Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను మీషో నుండి తెప్పించినటువంటి ఒక 3 శారీస్ అనేది అన్బాక్సింగ్ చేయబోతున్నాను అనమాట. మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and వీడియోని ఇస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఈ 3 శారీస్ కూడా మీషోలో మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఒక్కొక్కటిగా ఇప్పుడు అన్బాక్సింగ్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. శ్రావణ మాసానికి చాలా ఉపయోగపడతాయి, మీ అందరికీ కూడా చాలా యూనిక్గా ఉంటాయని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేయబోతున్నాను. మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ ఇది. ఎంత బాగుందంటే ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచిగా మనం యూనిక్గా స్టైల్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్లాక్ అండ్ వైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మనకి డోలా సిల్క్లో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్లో ఉందన్నమాట. White colour flowers, background black వచ్చేసింది అనమాట. ఇక్కడ గ్రే కలరు వచ్చేసి బార్డర్ అనేది వచ్చిందనమాట. లైట్ వెయిట్ లేస్ బార్డర్ తోటి మనకి శారీ ఎంత కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ శారీ వచ్చేసి మీకు కంప్లీట్గా చూడాలంటే డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది మీషోలో. ఎంత బాగుందంటే ఫాయిల్ ప్రింట్ అనమాట. రిచ్ లుక్ ఉంటుంది మనకి. డైలీ వేర్ శారీనే కానీ పార్టీ వేర్ శారీలా చాలా గ్లేజింగ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. కోడ్ అయితే ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఫుల్ వీడియో మన న్యూ ఛానల్లో పెట్టాను, లింక్ వచ్చేసి. అందులో కూడా కోడ్స్తో సహా అన్నీ మీకు శారీ డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా క్లియర్గా చెప్పి ఉన్నాను. ప్లీజ్ చెక్ చేయండి. వీలైతే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. సో బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ తోటి మనకి జరీలాగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. Foil print and silk fabric అనమాట. మనకి జార్జెట్ లాగా చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. స్టైల్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి royal blue and yellow colour border. Next sari వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట. crushed sarees అని వస్తున్నాయి కదా మనకి ఇప్పుడు, చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఈ ప్లెయిన్ శారీస్ తీసుకొని బార్డర్ వచ్చేసి మనకి లేస్ బార్డర్స్తో మనకి పేరప్ చేస్తే మంచి పార్టీ వేర్ లుక్ అనేది మనకి శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి పూజలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. గ్రీన్ అంటే చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు కదా, crushed sarees అనమాట. వీటి శారీస్ కోడ్స్ అండ్ వీటిలో బ్లౌజెస్ ఎలా వచ్చాయి, శారీ ఎలా ఉంది, కంప్లీట్గా మన స్టైల్ చేస్తే ఎలా ఉంది అని చెప్పేసి నీ ఫుల్ వీడియో అనేది నేను న్యూ ఛానల్లో పెట్టి ఉన్నాను. క్రేజీ అన్బాక్సర్ 69లో పెట్టి ఉన్నాను. ఆ ఫుల్ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసి ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. చాలా వీడియోస్ మీకు చాలా బాగా ఉపయోగపడే వీడియోస్ అన్నీ ఉంటాయన్నమాట. శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, మొత్తం బ్లౌజెస్ ఎలా వచ్చాయి అన్నీ కూడా ఆ లింక్లో ఉంటాయన్నమాట.
చూసి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.